ఇట్లా నడుచుకుంటూ వస్తున్నారు కదా, మీ స్టైల్కి ఒక సాంగ్తో డిస్క్రైబ్ చేయండి.
అందగాడా నీ సెందురుడా.
వా వా వా, మరి రెడ్ కార్పెట్ అంటే
అంటే మేము కాస్త ఓల్డ్ స్కూల్ లేండి.
లవ్లీ. ఏంటి అసలు మీ ఫిట్నెస్ సీక్రెట్ ఏంటి? ఎవ ఎవ యంగ్ అయిపోతున్నారు. మొన్న ఐఫానే అనుకుంటే ఇప్పుడు ఇంకా.
See, you always have to stay fit అండి, because industry is like that. And మనం ఎవరిని ఇన్స్పిరేషన్ తీసుకున్నాం? మన మహేష్ అన్న అందరూ ఎలా ఉంటారు అసలు, కత్తిలాగా ఉంటారు. రవితేజ గారు ఎలా ఉంటారు వీళ్ళందరూ చూడడానికి.
మరి ఈ ఫిట్నెస్ రెజిమ్లో ఇది మాత్రం నాకు మస్ట్ అండ్ should rule అనేది ఏంటి మీరు ఫాలో అయ్యేది?
చెప్పండి.
ఇది మాత్రం ఊ- మానేస్తే మా ట్రైనర్ ఊరుకోరు అనేది.
నాలుకని కంట్రోల్ చేసుకోవడం, టు ఈట్ you know ఒక జిహ్వా అంటారు కదా, లైక్ ఆ టేస్ట్ బడ్స్,
అదేనండి లాగేసేది.
దాన్ని కంట్రోల్ చేసుకుంటే డెఫినెట్లీ you will win అనమాట. సో ఈ మధ్య కాలంలో కాస్త కంట్రోల్ చేసుకొని I been hitting gym pretty much every day.
Not bad. So అయితే ఇప్పుడు మరి గ్రూమింగ్కి మీరు ఏం హ్యాక్స్ తీసుకుంటారు ఇట్లాంటి ఒక ఈవెంట్కి వస్తున్నప్పుడు కానీ, అంటే బిగ్గెస్ట్ ఈవెంట్స్ మీరు ఆల్రెడీ హోస్ట్, అలాంటప్పుడు మీరు తీసుకునే గ్రూమింగ్ హ్యాక్ ఏంటి?
ఇలా స్పెక్స్ వేసుకో రావడం, ఎందుకంటే ని- కళ్ళు నిద్ర కళ్ళు కనబడకుండా ఉండాలి కదా, అందుకని ఇలా స్పెక్స్ వేసుకొని చూస్తుంది.
మీతో మాట్లాడామబ్బా.
ఎందుకంటే day in day out shoot చేసుకుంటూ వచ్చాం. సో చూసే వాళ్ళకి అరే అక్కులు ఏంట్రా కళ్ళు నిద్ర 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 కళ్ళు అని కాకుండా ఇలా స్పెక్స్ వేసుకుంటే అవన్నీ కవర్ చేసుకోవచ్చు అనమాట. ఇలా మీసాలు తిప్పుంటే బాగా గ్రూమ్ అయ్యాడు అనేసి అనమాట అది.